సాధించాలి. భారతదేశంలో మొట్టమొదటి టీచర్ సావిత్రిబాయి, మీ అందరికి తెలుసు, అన్న కూడా చెప్పిండు. అందుకే చదువు గురించి ఒక చిన్న పాట పాడతా. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం విద్యార్థి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందము చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదవా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవతా మందిరముల దేవుడు రా చదువు, మానవతా మందిరముల దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళిక గానౌరా చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవ పరిణామములో విశ్వరూపమే చదువు, మానవ పరిణామములో విశ్వరూపమే చదువు, దానవుల బలిమార్చే ఆయుధమే చదువు, సామ్యవాద వ్యవస్థకు విజయమే చదువు, ధన సామ్యపు జిత్తులను సాగనివ్వదు చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలి ఎన్ని ఆటంకాలొచ్చినా.